Vizag steel పరిశ్రమకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కేవలం కంటి తుడుపు మాత్రమే అన్నారు సిఐటియు నాయకులు, స్టీల్ ప్లాంట్ ఉద్యమ నాయకులు Ayodhya Ramayya. కేంద్ర నిధుల ప్రభుత్వ ఆర్భాటమే తప్ప ప్లాంట్కు కలిసొచ్చేది లేదంటున్న అయోధ్య రామయ్యతో మా వైజాగ్ ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
పర్యటించిన నేపథ్యంలో కేంద్ర మంత్రులు కార్మిక సంఘాలతో చర్చలు జరిపామని చెప్తుంది. మరోవైపు కార్మిక సంఘాలు కూడా దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కేంద్ర మంత్రులు రావడం కాదు, వాళ్ళు చెప్పింది మేము వినడం కాదు, మేము చెప్పిన డిమాండ్లు ఏవైతున్నాయో వాటిని పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మనతో పాటు సిఐటి నాయకులు, విశాఖ స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నాయకులు Ayodhya Ramayya ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు కొన్ని ఏళ్లుగా కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పోరాటాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసాం, గతంలో ఇచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రియ సద్వినియోగం చేస్తామంటూ కూడా చెప్ప చెప్తున్న పరిస్థితి, మీరేమంటారు?
నాలుగు సంవత్సరాల నుంచి మేము పోరాడుతూ ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాల పోరాట కార్యక్రమంలో ఈ రోజుకి స్ట్రాటజిక్ సేల్ హండ్రెడ్ పర్సెంట్ అమ్ముతానని దాన్ని వెనక్కి తీసుకోలేదు. ప్యాకేజీ ఇచ్చామని చెప్తా ఉన్నారు, సంతోషమే. ఈ ప్యాకేజీ అన్ని సమస్యలు పరిష్కారం చేస్తానని మేము భావించడం లేదు. ఎందువల్లంటే ఈ ఈ ప్రైవేటీకరణ ప్రకటించిన ఈ నాలుగు సంవత్సరాల్లో పదివేల కోట్ల రూపాయల లాసెస్ వచ్చినాయి. అంటే వాళ్ళ ప్రైవేటీకరణ అన్న తర్వాతే పద్మవ్యూహంలా విరికించి రా మెటీరియల్ లేక ఉత్పత్తి తగ్గించి రైల్వే రేకులు లేక ఇన్ని ఇబ్బందులు పెడితే పదివేల కోట్ల నష్టాలు వచ్చినాయి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు పదివేల కోట్లు సరిపోతాయి. ఇప్పుడు కూడా వారు ఏం చెప్తా ఉన్నారంటే డబ్బులు వచ్చిన డబ్బులు అంటే రా మెటీరియల్ కొనరట, జీతాలు ఇవ్వరంట, ఏమి చేయరంట, బ్యాంకులు కడతారట. గడిచిన పది సంవత్సరాల కాలంలో బ్యాంకులకి పంతొమ్మిది లక్షల కోట్లు లేకుండా పెద్ద మనుషులు మీ వెనకాల తిరుగుతున్నారు. Visakhapatnam steel plant nineteen ninety నుంచి ఈ రోజు వరకు కూడా రూపాయి ఎవరికి ఎగ్గొట్టలేదు. వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ కట్టాం. ఇప్పుడు తెచ్చిన డబ్బులు మీరు రా మెటీరియల్ కొంటే పూర్తి ఉత్పత్తి వస్తుంది. రా మెటీరియల్ కొనడం మానేసి బ్యాంకులు కడతామని చెప్తున్నారు. అంత అవసరం ఏంటి అంటే బ్యాంకులు కడతారు, మళ్ళీ మీరే జీఎస్టీ రూపంలో మీ అకౌంట్లో వేసుకుంటారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి visakhapatnam steel plant పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం కావాలంటే మీరు ఇచ్చిన ప్యాకేజీ మా పోరాటం విజయం. ఆ పోరాటాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేశారు కాబట్టి ఆ మేరకు ఆ ప్యాకేజీ ఇచ్చేసి దులుపుకుందాం అనుకుంటున్నారు. కుదరదు. visakhapatnam steel plant పూర్తి స్థాయిలో రక్షణ జరగాలన్నా, బతికి బట్ట కట్టాలన్నా మీరు దీన్ని సేల్లో కలపండి, సొంతగా కేటాయించండి, నాలుగు సంవత్సరాలు ట్యాక్స్ హాలిడే ఇవ్వండి, విశాఖపట్నం భూములు రాష్ట్రపతి గారి పేరు నుంచి visakhapatnam steel plant పేరు మీద మార్చండి. అప్పుడు దీని నెట్వర్క్ డెబ్బై వేల కోట్లు అవుతుంది. ఈ స్టీల్ ప్లాంట్ నుంచి ఏ రోజు పది కోట్లు చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ పది కోట్లు, మూడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు నగదు లాభాలు తెచ్చి మీ పార్లమెంట్ మెట్ల ముందు పెడతాం. మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక రూపాయి కూడా అడగమని చెప్పేసి మేము సవాల్ విసురుతా ఉన్నాం.
రెండు వేల పదమూడు నుంచి అంటే రెండు వేల పదమూడుకు ముందు నష్టాలు వచ్చాయి. నష్టాలు రావడం వల్లనే ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి వచ్చిందని చెప్తున్నారు. దీన్ని మీరేమంటారు? అంటే మీ పనితీరులో లోపం వలన వచ్చిందా, లేదంటే దేనివల్ల నష్టాలు రావడం జరిగింది?
చాలా తప్పండి. visakhapatnam steel plant మొత్తానికి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు మాత్రమే ప్రభుత్వం పెట్టుబడి, అంటే ఐదే ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఇక్కడ మూడున్నర లక్షల కోట్ల ఆస్తిని క్రియేట్ చేసింది మా కార్మిక వర్గం. ఈ మూడున్నర లక్షల కోట్లు ప్రజలది కాదా?
ఐదే ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెట్టారు, మీకు తిరిగి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు కట్టాం ఈ రోజు వరకు. ఐదే ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెట్టారు, మేము లక్ష మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి ఇచ్చింది కర్మాగారం. కరోనా కాలంలో నూట ఇరవై మందిని కోల్పోయిన రాష్ట్ర ప్రజలకి, పక్క ప్రజలకి బొంబాయి దాకా మెడికల్ ఆక్సిజన్ పంపించి మెడికల్ ఆక్సిజన్ ఇచ్చి కాపాడింది visakhapatnam steel plant. రైతులకు మందులు ఇవ్వలేని పరిస్థితులు, ఎరువులు ఇవ్వలేని పరిస్థితులు మీరుంటే మేము అమోనియాను ఉత్పత్తి చేసి రైతులకి విరివిగా సరఫరా చేస్తుంది Visakhapatnam steel plant. Visakhapatnam steel plant steel ఉత్పత్తి చేయకపోతే టన్నుకు పదివేలు పంచుకుని మొన్నటిదాకా పెంచుకుని బ్లాక్ మార్కెట్ చేసిన మీరు visakhapatnam steel plant ఉత్పత్తి చేయడం మొదలు పెడితే మళ్ళీ ఐదు వేల రూపాయలు టన్ను తగ్గింది. ఇది కాదనగలరా? ఎవరు సాయం చేయడం కోసం ప్రభుత్వం ఉంది? కాబట్టి visakhapatnam steel plant బతికించాలి బాధ్యత మీ మీద ఉందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయ ఆలోచన అయితే వెనక్కి తీసుకున్నాం. ఈ రోజు నిధులు వచ్చాయి, రాబోయే రోజుల్లో కూడా వస్తాయి. ఇప్పుడున్నటువంటి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మూడు నెలల వరకు ఇదే సమస్య కొనసాగిన తర్వాత మీ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి కేంద్ర మంత్రి చెప్తున్నారు.
visakhapatnam steel plant ప్రైవేటీకరణ నిర్ణయాన్ని కేంద్ర కేబినెట్ కమిటీ ఎకనామిక్ అఫైర్స్ చేసింది. ఆ చేసిన నిర్ణయాన్ని ఈ రోజు కనుక తీసుకోలేదు, జరగదని మేము చెప్తున్నామంటే ఓసారి రాశారు భగవద్గీతలోనో బైబిల్లోనో కూరలోనో రాశారు ఈ విధంగా, దాన్ని తీసి రాయాలి కదా, మళ్ళా ప్రకటన చేయమనండి. క్యాబినెట్ కమిటీ ఎకనామిక్ అఫైర్స్ మేము దీన్ని ప్రైవేట్ చేయట్లేదని చెప్పమనండి, మేము హర్షం వెలిబుచ్చుతాం. అది ఇంకా అలా కత్తి వేలాడుతూనే ఉన్నది. మేము చెప్తున్నాం కదా, నోటి మాటలు కుదరవు. ఎక్కడైతే నిర్ణయం చేయాలో ఆ నిర్ణయం తీయండి బయటికి. ఇది మా డిమాండ్.
ఇప్పుడు రాబోయే అంటే ఈ రోజు పర్యటనకు సంబంధించి మీరేం చెప్తారంటే ఈ రోజు మంత్రి పర్యటన మీరు ఏ విధంగా చూస్తారు?
మా గత నాలుగు సంవత్సరాల పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చిన మేరకు నా ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజ్ ప్రకటించారు. ఆ మేరకు దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. కానీ ఇదే సమస్య పరిష్కారం కాదు కాబట్టి ఇతర సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఈరోజు కేంద్ర మంత్రి ఇచ్చినటువంటి ప్యాకేజీ ఇచ్చే ప్యాకేజీ ఇచ్చిన నేపథ్యంలో తొలిసారిగా కేంద్ర మంత్రి పర్యటన అయితే జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే చాలా గొప్పగా ప్రకటన చేస్తూ హడావుడి చేస్తున్నప్పటికీ కూడా ఇది కేవలం కంటి తుడుపు చర్యగానే చెప్తున్నారు. మా పోరాటాల ఫలితంగానే ఈరోజు ఈ పదకొండు వేల కోట్లు నిధులు రావడం జరిగింది. అదేవిధంగా కేంద్ర కేబినెట్లో ఏదైతే ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి తీర్మానం చేశారో దాన్ని తొలగిస్తే తప్పితే ఈ మంత్రుల మాటలు నమ్మే ప్రసక్తి లేదు. రాబోయే రోజుల్లో వీటిని ప్రజల మధ్యకు తీసుకెళ్తామని చెప్పి కూడా సిఐటి నాయకులుగా ఉక్కు ఉక్కు పరిశ్రమకు సంబంధించి పోరాట కమిటీ సభ్యులు Ayodhya Ramayya తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, iNews, Visakhapatnam.